హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరేంద్ర కోపంతో, ఏంటి శిఖ అన్నీ మనకి ఇలా ఎందుకు జరుగుతున్నాయి? ఆ గంగని చంపాలని చూసినప్పుడల్లా కరెక్ట్ టైంకి రుద్రస్తున్నాడు, గంగను కాపాడుతున్నాడు. కొంపతీసి ఆ గంగేమైనా దేవకన్యనా? ఏంటి బ్రో ఎందుకంత కామెడీగా మాట్లాడుతున్నారు? ఏం చెప్పమంటావు ఇషిక, ప్రతిసారి ప్లాన్లు వేస్తూనే ఉన్నాం, ఇక రివర్స్ మనకి కొడుతున్నాయి. గంగని చంపాలని మనం ప్లాన్ చేస్తే ఈ రుద్రగాడేమో గంగని కాపాడడం. ఇలాగే ప్రతిసారి జరుగుతుంటే ఆ రుద్రగాడికి ఇక నేనే చంపుతున్నానని తెలిసిపోతుంది. ఇక నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడమే కాకుండా ఇక నన్ను డైరెక్ట్గా ఎన్కౌంటర్ చేస్తాడు. బ్రో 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 కాస్త ఆవేశంతో మాట్లాడకండి, నిదానంగా మాట్లాడండి, కాస్త ఆలోచించండి, మెదడుకు మేత వేయండి. ఎప్పుడు కాకపోయినా మన ప్లాన్ తప్పకుండా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతుంది కదా. బ్రో ఇక మీరు గంగని టార్గెట్ చేయడం మానేయండి. ప్రతిసారి గంగని చంపాలని ప్లాన్ చేస్తున్నారు, ఇక ప్లాన్ని మానేయండి. ఇక రుద్రబావేమో గంగకి సెక్యూర్గా ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఇక గంగ కూడా రుద్ర ప్రేమలో పడిపోతుంది. ఇక గంగ మాట్లాడే మాటలకు కూడా రుద్రబావ కూడా పడిపోతాడు. ఇక వీళ్ళిద్దరికి పెళ్ళైపోతుంది. ఆ తర్వాత మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు బ్రో. ఇంటి పెత్తనం నాకు కావాలని నేను కోరుకుంటున్నాను, నువ్వేమో ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలని నువ్వు చూస్తున్నావు. మనిద్దరి మధ్య బాగా తేడా ఉంది. మన టైం బ్యాడ్ ఉంది కాబట్టి ఇలా జరుగుతుంది అంతే అనుకోవాలి కానీ ప్రతిసారి ఆవేశపడద్దు బ్రో. మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇషిక. బ్రో మన ప్లాన్ని పక్కన పెట్టేసి కాస్త మనం కూడా విశ్రాంతి తీసుకుందాం. ఇక మనిద్దరం కలిసి ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తే ఇక ఇంట్లో వాళ్ళే చేస్తున్నారని రుద్రబావకి కూడా డౌట్ వస్తుంది. అవును ఇషిక, నువ్వు చెప్పేది కూడా నిజమే. అలా అని ఆ గంగను చూస్తే మండుతుంది, దాన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలంత కోపం వస్తుంది. మన ఆవేశాన్ని మనమే కంట్రోల్ చేసుకోవాలి బ్రో. మనకు తగిన సమయం రావాలి కదా. నీకు విషయం చెప్పనా బ్రో, దేవుడి కాలంలో కూడా ఇలా జరిగింది. రాక్షసులు కూడా భూమి మీద అందరినీ చిత్రహింసలు చేసేవారు. కానీ ఆ దేవతలు కూడా తగిన సమయం వచ్చేదాకా ఓర్పుతో ఉన్నారు. సమయం ఆసన్నమైనప్పుడు ఇక రాక్షసులను సంహారం చేశారు. అలాగే మనం కూడా బ్రో తగిన సమయం వచ్చేదాకా కాస్త ఓపికగా ఉండాలి. అప్పుడే కదా బ్రో మనకు విజయాలు ఫలిస్తుంది. సరే ఇషిక, నువ్వు చెప్పావని కొద్ది రోజులు గ్యాప్తో ఉంటాను. ఇదిలా ఉండగా ఇక లచ్చమ్మ ఇక పాపతో మాట్లాడుతూ మాట్లాడుతూ స్పృహ కోల్పోగానే, ఏంటంటే ఏమైంది? ఉన్నట్టుండి ఇంతసేపు మాట్లాడారు కదా, ఇప్పుడేమైందా అంటే కళ్ళు తిరిగి పడిపోయారు, నాకు చాలా టెన్షన్గా ఉందా అంటే, లేందా అంటే?
ఇక టీచర్ వెంటనే, పాప కాస్త దూరంగా ఉండు, అసలు ఆమెకి ఏం ప్రాబ్లం ఉందో హాస్పిటల్కి తీసుకెళ్దాం. కానీ టీచర్, మా బుడ్డి వస్తున్నాడు కదా, తప్పకుండా మా బుడ్డి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఈ ఆంటీకి మంచి ఉద్యోగం చూపెడతాడు. చూడు పాప, ఈ అమ్మ ఆరోగ్యం కూడా బాలేదు, మనం లేట్ చేస్తే ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. సరే టీచర్, మీరు చెప్పినట్టే హాస్పిటల్కి తీసుకెళ్దాం, బుడ్డిని ఇంకోసారి రమ్మని చెప్తానులే అనుకుంటూ ఇక పసిపాప ఫోన్ చేసి, హలో బుడ్డి, ఎక్కడున్నావో అక్కడనే ఉండు, ఎందుకంటే ఆ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఇక నువ్వు నీ పనులు చూసుకో బుడ్డి, సరేనా? హలో బుడ్డి, ఏమైంది? అయినా ఆవిడకు పంపించమని చెప్పావు కదా, వస్తున్నాను. వద్దు బడ్డీ, నేను చెప్పినప్పుడు రా. అలాగే బడ్డీ. ఇవన్నీ మాటలు గంగ విని, ఏంటి సార్ ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరినో బడ్డీ బడ్డీ అంటున్నారేంటి సార్? నీకు చెప్పాల్సిన అవసరం లేదు, అయినా నేనెవరితో మాట్లాడితే నీకెందుకు చెప్పాలి? అంటే అది సార్, ఎవరో ఆపదలో ఉంటున్నారని చెప్పారు కదా, ఎవరో అని తెలుసుకోవడానికి మిమ్మల్ని అడిగాను సార్, అంతే. ఇక రుద్ర కోపంతో, తెలుసుకొని ఏం చేస్తావు గంగా, కాస్త నోరు మూసుకొని ఉండు, వాగుడు కాయలాగా వాగకు, అర్థమైందా? అలాగే సార్. ఇక గంగా మనసులో, అయినా నాకే బుద్ధి లేదు, అయినా ఈ కాశ్మీర జోలికి ఎందుకు వెళ్తున్నావు? ఏదైనా ఒక మాట మాట్లాడితే నీకు తిట్లు తప్పవని తెలుసు కదా, అయినా ఎందుకు మాట్లాడుతున్నావు? నీ వాగుడుకాయ వల్ల ప్రతి వారికి తలనొప్పిలేస్తుంది, కాస్త ఈసారైనా మౌనంగా ఉండు అని గంగా మౌనంగా ఉండడంతో ఇక రుద్ర వెంటనే, ఏంటి అలాగే మౌనంగా ఉంటున్నావు, ఏదో ఒక విషయం మాట్లాడు. ఏంటి సార్, ఇందాకనే కదా నన్ను వాగుడుకాయి అన్నారు, ఏం మాట్లాడొద్దని చెప్పారు, మరి ఇప్పుడేమో ఏదో ఒకటి మాట్లాడు, ఎందుకు సైలెంట్గా ఉంటున్నావు అంటున్నారు? నేను చెప్పినప్పుడు మాట్లాడు, నీ అంతట నువ్వు మాట్లాడకు. ఇక గంగ మనసులో, అబ్బో పెద్ద మినిస్టర్ మరి, ఈయన చెప్పినప్పుడే మాట్లాడాలన్నట. పాపం పోనీలే, కాశ్మోరా అని ఎందుకు పేరు పెట్టానా అని బాధపడ్డాను, అయినా కాశ్మోరా అని పేరు పెట్టాల్సిందే, పిలవాల్సిందే. ఎన్ని రోజులు సార్ మంచోడు అనుకున్నాను, కానీ మంచివాడే, కొన్ని కొన్ని విషయాల్లో చెడ్డవాడు కూడా. ఇక రుద్ర వెంటనే, ఏంటి గంగా నన్ను మనసులో తిట్టుకుంటున్నావు కదా? అయ్యో సార్, నేనెందుకు తిట్టుకుంటాను, మీరు దేవుడు లాంటి వారు, అయినా మీ గురించి నేనెందుకు తప్పుగా అనుకుంటాను? సరే గంగా దిగు. ఏంటి సార్ ఇక్కడ దిగమంటున్నారు? చెప్పాను కదా దిగమని అన్నప్పుడు దిగు, మళ్ళీ వాదించకు. అలాగే సార్ అనుకుంటూ ఇక గంగా దిగగానే రుద్ర వెంటనే కేక్ పట్టుకొని హ్యాపీ బర్త్డే గంగా అని అనేసరికి గంగా రుద్రను అలాగే చూస్తూ ఉంటుంది. సార్, మీరు నా కోసం సర్ప్రైజ్గా కేక్ తీసుకుని వచ్చారా? అవును గంగా, సర్ప్రైజ్ చేయాలి కదా. సార్, నాకెందుకో బాధగా ఉంది. నా పుట్టినరోజప్పుడు మా అమ్మ కూడా నన్ను గుడికి తీసుకెళ్ళి అర్చన చేపించి కేక్ కటింగ్ చేపించేది. మీరు కూడా అలాగే చేస్తున్నారు సార్. మిమ్మల్ని చూస్తుంటే మా అమ్మని చూస్తున్నట్టే అనిపిస్తుంది.
గంగా, నువ్వేం టెన్షన్ పడకు, మీ అమ్మ ఎక్కడున్నా తీసుకొచ్చే బాధ్యత నాది, నీకు హామీ ఇస్తున్నాను కదా. సరే గంగా, కేక్ కట్ చేయి. అలాగే సార్ అనుకుంటూ గంగా ఇక కేక్ కట్ చేయగానే రుద్ర విషెస్ చెప్తూ సంతోషపడుతూ ఇక గంగా నోట్లో కేక్ పెడతాడు. ఇటు గంగ కూడా ఇక రుద్ర ప్రేమలో పడిపోతుంది. సార్, మీకు కూడా కేక్ పెట్టనా? ఏంటి గంగా అలా మాట్లాడుతున్నావు? ఈరోజు నీ బర్త్డే కదా, మరి నాకు కూడా పెట్టాలి కదా. ఈరోజు నీకు నచ్చినట్టుగా ఉండు, నువ్వు ఎంత వాగుతావో అంత వాగు. అయ్యో సార్, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అంటే నేను అంత వాగుడుకాయనా? చూడు గంగా, ఒక విషయం చెప్పనా? నీ మాటల్లో ఒక మ్యాజిక్ ఉంటుంది. నువ్వు మాట్లాడే మాటలు కూడా బంధాల్ని కలుపుతావు. నీ వల్ల మా పెద్దమ్మలో మార్పు వచ్చింది. ఇప్పుడు కూడా కుటుంబం కాస్త సంతోషంగా ఉంటుంది. అంతా నీ వల్లే గంగా. ఈ విషయం ఎప్పుడో చెప్పాలనిపించింది, కానీ తగిన సమయం వచ్చేదాకా ఆగాను. అంటే సారు, ఒక విషయం చెప్పమంటారా? ఏంటి గంగా, ఏ విషయం గురించి చెప్పు. అంటే మీరు కోప్పడినంటే చెప్తాను. ఈరోజు నీ బర్త్డే కదా, కోప్పడను, చెప్పు. అంటే సార్, మీరు ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు? మీ జీవితంలో కూడా ఒక అమ్మాయి ఉందా సార్? ఇది విని రుద్ర బాధపడుతూ ఇక మౌనంగా ఉండిపోతాడు. అయ్యో సార్, అలా అడిగానని బాధపడకండి, నన్ను క్షమించండి. అంటే తప్పుగా అనుకోకండి సార్, భాను సార్కి పెళ్ళైంది, ప్రమీల అక్క కూడా ఉంది, మరి మీకెందుకు పెళ్ళి కాలేదు సార్? మీకు కూడా ఈ పాటికి పెళ్ళి కావాలి కదా సార్, అందుకే అలా అడిగాను. ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి సార్. చూడు గంగా, నువ్వేం తప్పుగా మాట్లాడలేదు. నా జీవితంలో కూడా నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. నా ఏంజల్ పేరు పార్వతి. నా పారు కూడా నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. కానీ నా నుంచి ఎందుకు దూరమైందో, ఎక్కడికి వెళ్ళిందో, అసలు ఉందో లేదో కూడా నాకు తెలీదు. అయ్యో సార్, సారీ సార్, మీరేం టెన్షన్ పడకండి. పారు అమ్మగారు మీ జీవితంలోకి తప్పకుండా వస్తారు. ఏమో గంగా, ఎన్ని రోజులు ఆశలు పెట్టుకున్నాను, ఇక నా పారు ఉందో లేదో కూడా తెలీదు. ఇంతలో జోగులాంబ వచ్చి, రుద్ర, నీ జీవితంలో ఎప్పుడు నీ పారు ఉండదు. నీ జీవితంలోకి పార్వతిలాగే గంగ వస్తుంది. గంగ నీ జీవితాన్నే మార్చేస్తుంది. త్వరలోనే మీ ఇల్లు కలకలలాడుతుంది. ఆ అమ్మాయిని మర్చిపో రుద్ర, అప్పుడే నీ జీవితం బాగుంటుంది. జోగులాంబగా చెప్తున్నాను. ఇది విని రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక జోగులాంబ వెళ్తుంటే రుద్ర టెన్షన్ పడుతూ ఇక జోగులాంబ దగ్గరికి వచ్చి, మీరు చెప్పేవన్నీ నిజాలే. ఎందుకు నా పార్వతి నా జీవితంలోకి రాకుండా వెళ్ళిపోయింది? ఎందుకు నన్ను మోసం చేసింది? అయినా నీ పార్వతి నిన్నెందుకు మోసం చేస్తుంది? కర్మానుసారం నువ్వు పార్వతిని పెళ్లి చేసుకోలేవు. దైవేచ్ఛ, ఆ దేవుడు ఎలా నిర్ణయిస్తే అలాగే జరుగుతుంది.
అనుకుంటూ జోగులాంబ వెళ్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.